prakasham జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీమతి మల్లికా గార్గ్ గారు మేడం యొక్క ఉత్తర్వుల ప్రకారం రాబోయే ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని ఈ మా వన్ టౌన్ లిమిట్స్లో ఉన్నటువంటి డిపిఎల్ మరియు ఎన్డిపిఎల్ లిక్కర్స్ మీద సత్వరమే దాడి చేసి వాటిని రికవర్ చేయమని చెప్పిన మాకు ఆదేశాలు ఇవ్వగా, వారి ఆదేశాలకు అనుసరించి ఈరోజు మాకు రాబడినటువంటి సమాచారం మేరకు వడ్డిపాలెంలో ఒక కూల్ డ్రింక్ షాప్లో రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్కి ముందునే మాకు ఇన్ఫర్మేషన్ రాగా వెంటనే మేము ఎంఆర్ఓ గారికి ఒక రిక్వెస్ట్ ఇచ్చి విఆర్ఓస్ని పంపించమన్నాం. వారు పంపించారు. డిఎస్పీ సార్ అందుబాటులో లేకపోతే సర్చ్ ప్రొసీడింగ్స్ తీసుకోలేకుండా ఆ ఇంటికి వెళ్ళి రెస్పాండెంట్ అయినటువంటి మల్లె మంకమ్మని మేము సెర్చ్ చేయించా అని చెప్పని అడిగితే సెర్చ్ చేసుకోండి అని చెప్పింది. మా ఉమెన్ కానిస్టేబుల్ యొక్క ప్రజెన్సీలో, మా స్టాఫ్ ప్రజెన్సీలో, విఆర్ఓస్ ప్రజెన్సీలో సెర్చ్ చేస్తే 20 బాటిల్స్ దొరకడం జరిగింది. ఆ 20 బాటిల్ క్వార్టర్ బాటిల్స్, అవి ఆంధ్ర గోల్డ్ అని వాటి మీద లేబుల్ ఉన్నాయి. వెంటనే ఆ రెస్పాండెంట్ అయినటువంటి మళ్ళీ మా అంకమ్మని విచారించగా ఎక్కడ తెచ్చావనంటే పెళ్ళికి ఎవరు తెచ్చి ఇచ్చారు సార్, నాకు ఎవరు తెలియదు అని చెప్పడం జరిగింది. దీని విషయంలో ఆ బ్యాక్వర్డ్ లింక్ కానీ ఫార్వర్డ్ లింక్ కానీ రెండు పరిశీలిస్తున్నాం. ఆమెను వెంటనే అదుపులో తీసుకుని police స్టేషన్ కూడా తరలించడం అయింది. నేను ఈ సందర్భంగా చెప్పడం ఏమనగా, ఈ సంక్రాంతి దినాల్లో ఎట్టి పరిస్థితుల్లో కానీ ఈ డ్యూటీ పెయిడ్ లిక్కర్స్ కానీ, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్స్ కానీ, గ్యాంబ్లింగ్స్ కానీ ఎవరైనా సరే police అనుమతి లేకుండా ఎక్కడైనా అమ్ముతూ ఉన్నా సరే, మాకు సమాచారం వచ్చినా సరే వెంటనే వాళ్ళని అదుపులో తీసుకుని తక్షణ చర్యలతో, తక్షణ ఐపీసీ సెక్షన్తో కేసులు పెట్టబడిందని చెప్పి హెచ్చరిస్తున్నాం. మీకు ఏదైనా సమాచారం వచ్చిన వెంటనే నాకు కానీ మా డిఎస్పీ సార్ కానీ మీరు తెలియపరిచినట్టయితే వెంటనే దాడులు చేసి తగిన రిజల్ట్ కూడా చూపించగలమని చెప్పి తెలియపరచుకుంటున్నాం. కాబట్టి ప్రజలందరూ మాకు అందరూ సహకరిస్తారని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాం.